Good morning daddies. ఈరోజు 21 7వ నెల 2025. టైం ఇప్పుడు 12 దగ్గర దగ్గర కావస్తుంది. నేను బుర్జ్ ఖలీఫా దగ్గర ఉన్నాను. ఇవి దీని చుట్టూ ఉన్న బిల్డింగ్స్. ఇది బుర్జ్ ఖలీఫా. రాత్రి మనం జూమ్ మీటింగ్ చేసాం. జూమ్లోకి డైరెక్ట్గా వచ్చిన 100 మంది ఉంటే బయట 420 నుంచి 480 మంది ఉన్నారు. ఎందుకు ఇది చెప్పానంటే పాత వీడియో అనుకునే ఆలోచన ఉంటుంది, అందుకోసం అది కాదు అని చెప్తున్నాను. అది కాదు అని చెప్తున్నాను అన్నమాట. ఇది బుర్జ్ ఖలీఫా. వచ్చేసిన తర్వాత మనం చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. డాడీస్, అది మనకి సెల్ పట్టదు, ఎంత ఎత్తినా సరే మీది రాదు. బుర్జ్ ఖలీఫా నుంచి బయటకు వస్తున్నాను. దాని చుట్టూ ఉన్న బిల్డింగ్స్ ఇవన్నీ, అవన్నీ కూడా చాలా పెద్ద బిల్డింగ్స్ ఇవన్నీ. ఇప్పుడు మనం అనుకున్న మీటింగ్ పెట్టడానికి కావాల్సినటువంటి ప్లేస్లన్నీ కూడా నేను కొన్ని చూస్తాను, మళ్ళీ ఫైనల్గా కొన్ని ఇప్పుడు చూస్తాను. ఇంకా నేను ఇక్కడే ఉన్నాను, ఇదంతా సెట్ చేసుకుని వస్తాను. ఎందుకంటే డీ కాయిన్ అనేది ప్రపంచాన్ని పరిపాలించేటువంటి ఒక భవిష్యత్తు కాయిన్. అది ఎలా చూడండి, బుర్జ్ ఖలీఫా మళ్ళీ కనబడుతుంది. ఇది కింద నుంచి చూడడం కష్టం, కింద పడిపోతాం, అంత దారుణంగా ఉంటుంది, అంటే అంత గొప్పగా ఉంటుంది. Okay, thank you sir. కాబట్టి ఇవాళ నేను 21 తారీఖు 7వ నెల 2025. మళ్ళీ టైం ఏం చెప్తుందంటే కొంచెం మనం ఈ మధ్యకాలంలో కొద్దిగా ఇంత ముందున్నంత బాండింగ్ తగ్గింది కాబట్టి మళ్ళీ అది పెంచుకునే ప్రయత్నం చేస్తాను. నేను ప్రాజెక్ట్ కోసం వర్క్ చేశాను. Good morning ladies. ఇది దుబాయ్లో సంపన్నులు ఎక్కువ మంది, అంటే డబ్బున్నోళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ప్రపంచంలోనూ అందులో డబ్బున్న దేశంలో ఇది ప్రథమంగా ఉండొచ్చు. ఇలాంటి డబ్బున్న దేశంలో అత్యధిక ధరకు పోయే కాయిన్స్ అన్నీ ఇక్కడికే వస్తుంది. మరి మన కాయిన్ కూడా ప్రపంచ క్రిప్టోల్లో నెంబర్ 1 కాయిన్ కావాలని మనం కష్టపడుతున్నాం. మరి అలాంటప్పుడు దాన్ని రీచ్ అవ్వాలంటే మన వేదిక కూడా డబ్బున్న సంపన్న దేశాల్లోనే ఉండాలి. ఇలా ప్రపంచంలో సంపన్న దేశాలు ఎన్ని ఉన్నాయో అన్ని దేశాల్లో కూడా మనం కాయిన్ని ప్రమోషన్ చేసుకెళ్దాం. 1 ఇయర్ పాటు అదే పని. అందులో మీలో ఎంతమంది నాతో కలిసి వస్తారో, ఎంతమంది నాతో కలిసి పనిచేస్తారో మన తాలూకా మనం ఇప్పుడు చేస్తున్నటువంటి ఎంపీపీ మీద డిసైడ్ అయ్యేద్దాం. ఎందుకంటే ఇన్ని లక్షల కుటుంబాల్లో నేను ఎవరిని తీసుకెళ్ళాలి, ఎవరిని ఎన్నుకోవాలి, అందుకోసమే ఎంపీపీని ఎంచుకుందాం మనం. సో ఇప్పుడు నేను మిమ్మల్ని ఎందుకు ఇక్కడ తీసుకురావడం అంటే మన కాయిన్ ఏంటో మీకు అర్థమవుతుంది, మన కాయిన్కున్న ఆదరణ ఏంటో ప్రపంచానికి అర్థమవుతుంది. మరి ఇంత గొప్ప కార్యక్రమానికి నా కుటుంబమైన మీలో నుంచి కూడా కొంతమందిని తీసుకురాగలిగితే ఒక అద్భుతం జరుగుతుంది. మీకు కూడా ఒక ప్రత్యేకమైన ఒక అనుభవం ఉంటుంది. మీ అనుభవాలు తీసుకెళ్ళి అక్కడ మనం మాట్లాడడానికి అవుతుంది. ప్రపంచం అంతా దీన్ని లైవ్ ప్రోగ్రామ్ చేసి మొత్తంగా ఇద్దాం, కుమ్మేద్దాం, కుమ్మేద్దాం అంతే. ఒక్క కాయిన్ ఉంటే కాయిన్ మీద బతికేయచ్చు అనేంత స్థాయిలో నేను దీన్ని డిజైన్ చేశాను. అంటే ఖచ్చితంగా అది సాధ్యపడుతుందని నా తాలూకు పూర్తిగా నా ప్లాన్ తాలూకా కెపాసిటీ అన్నమాట. అందుకోసమని నేను ఇక్కడికి వచ్చి ఇవన్నీ చేస్తున్నాను. సో మీరు ఖచ్చితంగా ఇప్పుడు మన కంపెనీ చేయబోయేటువంటి అన్ని పనులు ఏంటంటే అయితే చేస్తామో మనం దాంట్లో నుంచి మార్నింగ్ నేను అన్ని విషయాలు చాలా మాట్లాడాను మీతోటి. ఏంటేంటి చేస్తామో అవన్నీ కూడా మీరు విన్ అయ్యి రావడానికి ప్రయత్నించండి. సన్రేలో మనం ఎంత అద్భుతంగా మనం చేసుకున్న తర్వాత బిజినెస్ ఎంత గొప్పగా వెళ్ళింది. ఇప్పుడు కూడా సన్రేలో మీటింగ్ అయిన తర్వాత మిగతా రాష్ట్రాల మీటింగ్ మన బిజినెస్ వెళ్ళాలి. కానీ ఇక్కడ మేము చేసిన తర్వాత ప్రపంచం అంతా మన బిజినెస్ వెళ్తుంది. మీరు కాసిన కలలన్నీ నెరవేర్చాలని ఒక ఆశ, మీ అవసరాలన్నీ కూడా కొంతైనా సరే మనకు కాయిన్ ద్వారా మీరు తీసుకెళ్ళాలనేటువంటి తపన. మరి డీ కాయిన్ని ఎంచుకోవడానికి కారణం చెప్పాను కదా, బిట్ కాయిన్ లాంటి ఒక మహారాణితో పోటీ పడాలంటే అంతకు మించిన కాయిన్ మన దగ్గర ఉండాలి, అంటే సప్లై తక్కువ ఉండాలి. మనం మరి మన దగ్గర ఉన్న సప్లై చాలా ఎక్కువ ఉంది. మరి కమ్యూనిటీ అంతా వచ్చిన తర్వాత ఆ సప్లై మొత్తం దాంట్లో పెట్టేస్తే మన సంవత్సరానికి 0.25 ఇవ్వడం అనేది మనకు ఇప్పుడు అవకాశం లేదు. ఎందుకంటే అనేక కారణాల దృష్ట్యా, అనేక మీ ఆలోచన దృష్ట్యా నేను మార్చుకుంటూ వచ్చాను. ఎందుకు నేను చేసుకున్న బేస్మెంట్ పటిష్టంగా అవడం కోసం టైం తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత అందుకే అవన్నీ మనం యూటిలిటీలో తీసుకొని ఇది ముందు తీసుకెళ్తున్నాం.
మీ క్యూ లైఫ్లో కూడా దానికి కావాల్సిన సంపాదించుకోవచ్చు. ISDT అనేది ఒక అద్భుతం, ఓ మెరాకిల్. డెఫినెట్లీగా కుమ్మేద్దాం. ఓకే లేడీస్, నేను చాలా కాన్సన్ట్రేషన్గా ఉన్నాను. మీలో సత్తా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే రండి, కుమ్ముదాం. ఓకే లేడీస్, thank you. పని అంతా చూసుకొని మన దేశం వస్తాను, మళ్ళీ అప్పుడు మిగతా అన్నీ మాట్లాడుకుందాం. Love you. So ఇక్కడ మనం చూడడానికి, మనం మీటింగ్ పెట్టుకోవడానికి చాలా హ్యాపీగా చాలా బాగా ఉంది. ఇది ఒక పెద్ద విశ్వనగరం. ఇది ఒక పెద్ద విశ్వనగరం. ఇలాంటి నగరంలో కాయిన్కి చాలా వాల్యూ ఉన్నది.
Yeah, hi ma'am. I'm just driving, so I couldn't reply to you.
ఇక్కడ కాయిన్స్ని డైరెక్ట్గా వాళ్ళు మార్కెట్లో వాడేస్తున్నారు.
Okay, yes, we do the translation part. Okay. So as soon as I reach my destination, I will.
మామూలుగానే కాయిన్ని మామూలుగా మార్కెట్లో వాడుతున్నారు, అంటే డబ్బుల్లో వాడేస్తున్నారు.
This is not Jack. My name is Sebastian.
USDTని వాడేస్తున్నారు, మన ISDTని కూడా వాడతారు, మన ISDT కూడా వాడతారు. వీళ్ళు క్రిప్టోని ఓన్ చేసుకున్నారు, సొంతంగా చేస్తున్నారు, దాని మీద మార్కెట్ చేసేస్తున్నారు. బిట్ కాయిన్ వగేరా వగేరా
500 meters.
మంచి క్వాలిటీ ఉన్న coins అన్నింటినీ వీళ్ళు
The right lane to exit 51 in direction of Al Qusai Street.
భవిష్యత్తు ఉన్న కాయిన్స్ని వీళ్ళు మార్కెట్లో అద్భుతంగా పర్చేజ్ చేస్తున్నారు. రోజుకి ఒక్కొక్కరు 5-10 బిట్ కాయిన్స్ కొన్న కూడా ఉన్నారు ఇక్కడ. చూడండి, ఇంత పెద్ద విశ్వనగరం అంటే ఫైనాన్షియల్గా ప్రపంచంలో అత్యధికమైనటువంటి ధనం ఇక్కడే ఉన్నది. అది మనందరికీ తెలుసు.
Exit right to exit 51 in direction of Al Qusai Street.
Dubai అనేది బడాబాబుల తాలూకా విషయం అన్నమాట.
Then use the right lane to turn right.
అందువల్ల నేను ఈ ప్రాంతాన్ని, ఈ దేశాన్ని ఎంచుకోవడానికి కారణం ఏంటంటే, దుబాయ్లో మనం లాంచ్ చేసామంటే ప్రపంచం మొత్తం చూస్తుంది. మన ప్రోగ్రామ్ లైవ్ ఇద్దాం, మనం చేసే ప్రోగ్రామ్ని డైరెక్ట్గా Live చేద్దాం.
Use the right lane to turn right.
ఆ లైవ్ చేసినప్పుడు మిగతా దేశాలన్నింటికి అది ఒక సింబాలిక్ అవుతుంది. మన కాయిన్కి మంచి ఆదరణ దొరుకుతుంది.
400 meters. You arrive at Manora Hotel.
అందుకోసం నేను Dubai ఎంచుకోవడంలో ప్రథమమైన ఉద్దేశం అదనమాట.
Your destination will be on your left.
రెడీస్ అంటే నేను ఇక్కడికి వచ్చిన పని కంప్లీట్ అవ్వాలి కదా, దానికోసమే ఇంతవరకు చేస్తాను. దుబాయ్ వీధులు
Stay to the left. Then turn left on D71 Financial Center Street.
Okay, ఆ పనిలో ఉన్నాను. నేను ఇందాక చెప్పినట్టుగా ప్రపంచాన్ని ఏలేటువంటి కాయిన్ డీ కాయిన్.
Left on D71. Use the right two lanes to exit right in the direction.
అలాంటి కాయిన్ గురించి ఎంతవరకు చేసినా మనకు తక్కువే.
నేను చేసిన ప్లాన్ అంతా రాత్రి చెప్పింది తక్కువ, రాత్రి మీకు రూమ్లో చెప్పింది ఇంకా తక్కువ. చాలా పెద్ద ప్లాన్ అన్నమాట. ఎందుకంటే 2.5 సంవత్సరాలు మనకి వేస్ట్ అయిందని కొంతమంది అనుకుంటున్నారు. 2.5 సంవత్సరాలు basement, గ్రౌండ్లో basement వేసానని నాకు మాత్రం తెలుసు.
Use the right two lanes to exit right direction of Sire Then use either lane to stay with level 3 level 1 direction of
అందువల్ల ఇది అద్భుతంగా మనం మన డీకాయిన్ తీసుకెళ్ళిపోతాం.
Use either lane to stay with level 3 level 1 direction of Dog.
మీ మనసులో ఏమున్నా కట్ చేసి పారేయండి, కుమ్మేద్దాం.